అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాత్. అనంత కరుణామయుడు పరమ కృపాశీలుడైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. విందులో మహత్యము. ఈసా అలైహిస్సలాం వారు చేసినటువంటి మహత్యాలలో ఇదొకటి. తన శిష్యులతో సహా ప్రవక్త ఈసా అలైహిస్సలాం ప్రతి పట్టణాన్ని సందర్శించి అల్లాహ్ సందేశాన్ని ప్రచారం చేయడం ప్రారంభించారు. ఆయన శిష్యులు సంఖ్యలో చాలా తక్కువ మంది, కానీ ఆయన కోసం దృఢంగా నిలబడే మద్దతుదారులు. ప్రవక్త ఈసా అలైహిస్సలాం అన్యాయాలకు వ్యతిరేకంగా తన గొంతును విప్పారు. ఈ ప్రయాణంలో ఒకసారి ఒక బంజరు భూమికి చేరుకున్నారు. వారు అలసిపోయి ఉన్నారు, ఆకలి దప్పికలతో ఉన్నారు. ప్రవక్త ఈసా అలైహిస్సలాం వారి ధైర్యస్థైర్యాలను పెంచడానికి తన దైవిక ఉద్యమం గురించి వారికి సమగ్రంగా వివరించడం ప్రారంభించారు. ఈ విధంగా వారు ఆకలి దప్పులను మర్చిపోయేలా చేయాలనుకున్నారు. కానీ కేవలం నోటి మాటల ద్వారా ఆకలి దప్పుల బాధలు తీరడం లేదు. వారు ఏదైనా మహత్యం చూపించాలని కోరారు. ఆహార పదార్థాలు వడ్డించినటువంటి ఒక బల్ల తమ వద్దకు వచ్చేలా చేయాలని కోరారు. వారు ఈ కోరిక కోరడం వెనుకాల ఎలాంటి మూర్ఖపు ఆలోచనలు లేవు. వారి విశ్వాసంలోనూ ఎలాంటి లోపం లేదన్న విషయము ప్రవక్త ఈసా అలైహిస్సలాం గ్రహించారు. వారు కేవలం అల్లాహ్ శక్తి సామర్థ్యాలను మరోసారి చూడాలనుకున్నారు. ప్రవక్త ఈసా అలైహిస్సలాం సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ను వేడుకుంటూ ఒక మహత్యం చూపించాలని ప్రార్థించారు. అల్లాహ్ ఆయన ప్రార్థనను ఆలకించాడు. మరుక్షణం వారి ముందు ఆహార పదార్థాలు వడ్డించిన ఒక బల్ల ప్రత్యక్షమైంది. ఇది తనకు తన శిష్యులకు ఒక పరీక్ష అవుతుందేమోనని భయపడ్డారు. ఈ మహత్యం తనకు తన శిష్యులకు ఒక కారుణ్యంగా చేయాలని ఆయన అల్లాహ్కు మెరపెట్టుకున్నారు. ఆ తరువాత వారంతా ఆహారాన్ని, ఆహార పదార్థాలను కడుపారా భుజించారు. ఈ విందులో చుట్టుప్రక్కల ప్రజలు చాలామంది వచ్చి పాల్గొన్నారు. అందరూ తిన్నారు. దైవికంగా అక్కడకు వచ్చిన ఆ ఆహారము, ఆ ఆహార పదార్థాలు ఎంతమంది తిన్నా తరగలేదు. ఆ తరువాత కూడా చాలా కాలం వరకు ఆ మహత్యము గురించి ప్రజలు కథలు కథలుగా చెప్పుకున్నారు. ఈ మహత్యం తర్వాత వారు చాలా మంది ప్రవక్త ఈసా అలైహిస్సలాం సందేశాన్ని విశ్వసించారు. ఈ యొక్క సందర్భాన్ని మనము ఖురాను గ్రంథం సూర్య మాయిదా ఐదవ అధ్యాయము నూట పన్నెండవ వాక్యం నుండి నూట పదిహేనవ వాక్యం వరకు మనం చూడవచ్చు. సోదరులారా, ఎవరైతే మా ఈ యొక్క ఛానల్ని విజిట్ చేశారో వారందరూ తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు మీ యొక్క సందేహాలను కామెంట్లో తప్పకుండా మెన్షన్ చేయండి. ఇన్షాల్లా వాటికి కూడా సమాధానాలు ఇవ్వడం జరుగుతుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఇస్లాం యొక్క ధార్మిక జ్ఞానాన్ని తెలుసుకునే సద్బుద్ధిని, సదవకాశాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.